Sarpanch అకాడమీకి స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ సర్పంచ్ గెలుపు కోసము పోలింగ్ ఏజెంట్ యొక్క పాత్ర. సో మనందరికీ తెలుసు, ప్రతి ఒక్క ఓట్ని ప్రొటెక్ట్ చేసేది ఎలక్షన్ డే రోజు ఈ పోలింగ్ ఏజెంటే. ఆయన కళ్ళ ద్వారా, ఆయన చెవుల ద్వారా ప్రతి ఒక్క ఓట్ని ప్రొటెక్ట్ చేస్తాడు. సో ఒకవేళ మీ polling agent strong, energetic, talented, alert person అయి ఉంటే, మీరు ఆయనకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ఉంటే, సో మీ గెలుపుని ఆయన కాపాడగలుగుతాడు. సో ఓట్ ఈ పోలింగ్ ఏజెంట్లే ఈ దొంగ ఓట్లు వేయకుండా, ఇంపర్సనేట్ చేయకుండా మన ఎలక్షన్ డే రోజు కాపాడేది. సో ఎలక్షన్ సాఫీగా జరగడానికి ఇన్ కేస్ ఏమైనా ఇష్యూస్ అయినా కానీ రిటర్నింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ చేసేది ఈ మన పోలింగ్ ఏజెంటే. సో కాబట్టి అందుకోసమే పోలింగ్ ఏజెంట్ సంబంధించి ఒక డీటెయిల్ వీడియో చేసిన. సో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో సర్పంచ్ గెలుపు మంత్రం అని నామినల్ ఫీజు తోటి ఒక కోర్స్ లాంచ్ చేసిన. సో మీరు సర్పంచ్ గెలవాలనుకుంటే ఈ కోర్స్ పర్చేస్ చేస్తే డెఫినెట్గా ప్రతి ఒక్క క్లాస్ మీరు సర్పంచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ప్రతి ఒక్క క్లాసు ఒక్కొక్క స్టెప్ లెక్క మిమ్మల్ని సర్పంచ్ మీ ఏదైతే డ్రీమ్ ఉందో అది ఫుల్ఫిల్ చేయడానికి దగ్గరికి తీసుకెళ్తుంది. ఓకేనా? సో కోర్స్ పర్చేస్ చేయండి, నామినల్ ఫీజు తోటి లాంచ్ చేసిన. So see you in the course. Bye bye.